మహామంత్రి
తబలిస్టా
రా బిరినా.
అప్పా
మహామంత్రి ఎలాగైనా కానీ అరణ్యవాసమైన బయలుదేరవలనురా.
ఆహా. అలాగనే దేవా.
అలాగే బయలుదేరదామా?
సరే.
ఆహా, పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైన మాయనాడే రెడ్డి. అవురా ఒకటి రెండు మూడా మడల్లదా చిన్నాగిరెడ్డి. అరణ్యవాసము దారి పడితే మీ భార్య అవునా, అరణ్యవాసము దారి వస్తు మీ భార్య భర్తలురా. ఆహా, పాముల కూడా పాలు పోసారా చిన్నాగిరెడ్డి. అవురా చీమల కూడా చక్కెర వేసా చిన్నాగిరెడ్డి. ఇన్ని నోములు నోచిన గాని ఆడబిడ్డ లేదే మాకు. అవురా ఎన్ని పూజలు చేసినా గాని ఆడబిడ్డ లేదే. వరి ముక్కోటి దేవత పూజ చేసిన ఆడబిడ్డ లేదే మాకు. ఆహా మహామంత్రి, ఈ కరుణవాస మార్గమున నా భార్య ఎందుకైనా కళ్ళ దుఃఖిస్తున్నది కదరా భామ గుణమదేవి.
అయ్యో ప్రాణనాథా, గోవిందా, నడిచిన కాళ్ళు తొడబడుతున్నాయి అడవిలోనా.
గోవిందా. అవును కదా బామా? అవును దేవి.
గోవిందా, ఊపిన చేతులు వాపులొచ్చానే నా ప్రాణనాథా.
గోవిందా.
అయ్యో ప్రాణనాథా,
ఓ ప్రాణానదా.
నాథా ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీ విని వెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, ఊపిన చేతులు వాపులుస్తున్నవి, చూస్తున్న కన్నులు ఇక మైకమొస్తున్నవి.
భామ గుణమదేవి, మార్గమున నడిచి నడిచి అవును కదా బామా, వాపులు వస్తున్నాయి కనుక.
ఇక ఎంత మాత్రమైనను నీ వెంబడి నేను నడవచాల లేకున్నా ప్రాణేశ్వర.
ఆహా భామ గుణమదేవి, ఈ యొక్క అరణ్యవాస మార్గమున నీవు నా వెలవెంట నడవలంటున్నావు కావున అలా వృక్ష కిందన కాసే ప్రవలించి విశ్రాంత గైకొని అటు పిమ్మట ఆయన యొక్క వెలువెట్టి రాజ్యాలకైనా బయలుదేరదాం బామా.
ప్రాణేశ్వర, ఆ అవును కదా. ఆహా ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యములో అలా కనిపించిన వృక్షం కింద మనం పవలించిన క్రూర మృగములు వచ్చి మనకు ప్రాణహాని కలిగిస్తాయి.
ఏమిటి దేవి? అరణ్యములో ప్రవలించిన కానీ అవును కదా.
మన మహామంత్రి పిలిపించి ఖబర్దారుగా కావలి పెట్టించండి నాదా.
ఆహా, నీ ఆజ్ఞాచారమే బామా. మహామంత్రి, ఏయ్ ఎక్కడ పిండి వరం చెప్పులా?
ఏడంటున్నా
మహామంత్రి, నేను నా భార్య ఈ యొక్క కరుణవాసం అంతా తిరిగి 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 చాలా అలసిపోయిచున్నాం.
నువ్వు నీ భార్య తిరిగి మీరు అలిసిపోయింటే
మేము కాసేపు వృక్ష కింద ప్రబలొచ్చదము, నువ్వు కావలి ఉండనైనా.
పనుకుంటే నాకేం కర్రం పట్టింది?
రా
మీ ఇద్దరు పన్నుకోండేది నేను చూసుకోనుందనా?
ఇంకెట్లా?
నేనున్నప్ప నాకు భీము స్టోర్ భీము రా ఎత్తుకోబోదు.
ఏం భీమా? ఏ కొండంత రెడ్డి ఉండగా నీకెందుకు భయము?
భయం పంటే కొండంత రెడ్డుండి కొండ కింద మీ తాత ఉంటాడా?
ఏయ్ కొండ కింద ఉండేదానికి నేను పెట్టుకోండేదే.
నేనున్నప్ప
ఏ ఏంటి మనసు, చంద్రాయుధం తీసుకో.
చంద్రన్న కింద పొడి ఉందంటున్నా.
లే చంద్రన్నది కదా ఇదే, చంద్ర ఆయుధం అనగా ఖడ్గము.
నీ మగం సేతారం కట్టేమో జోరకొచ్చినావు, ఇరిగిపోయింది, ప్లాస్టర్ చుట్టినావు,
ఏ మా తాతలు ముత్తాతలు వంశపారపరికి వస్తున్న ఆయుధం రది, పదునెక్కువ.
తెగుతుందా? ఈ పొద్దునంతా దుద్దుకుంటే రేపు వచ్చి మన్నాడు పగిలిపోతుంది.
ఆహా, కావులుండు.
ఓ పని చేద్దాం కదా, నీకు భయం వద్దు నాకు భయం వద్దు, పదిద్దరు శరీరం పక్కన పనుకుందాం.
ఏమే
తల్లకాడ నువ్వు, కాళ్ళ కాడ నువ్వు, నేనే
కావులు ఎవరు ఉంటారు? తప్పున్నా కొడక కావులుండు.
మళ్ళా నేనప్ప
మేమిద్దరం వెళ్ళేసి వెళ్ళిపోతాం, మళ్ళీ పడుకో.
మళ్ళా
అయ్యా
మళ్ళా అంతకు నమ్మరు నా కొడుకులు.
ఎవర్రా?
లింగిడి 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 కింద జింగిడి జింగిడి వాణమ్మ వానక్క వానక్క. మరి అదేవిధంగా విచ్చేసిన భక్తాదులకు తెలియజేయమనగా, ఆహా, పాల్గొండ పరిపట్నంలో కొండమ్మదేవి చిన్నాగిరెడ్డి ప్రవలించిన సమయమందున ఆడపిల్లలంటే చాలా చిన్న చూపుగా చూస్తుంటారండి. మగబిడ్డని మా భాగ్యంగా చూస్తున్నారు. ఆడబిడ్డలు లేకుంటే నా మగబిడ్డలు ఎక్కడి నుంచి జన్మిస్తారు? ప్రతి ఆడబిడ్డను కూడా మగబిడ్డలతో సరిసమానంగా చూడాలని తల్లిదండ్రులకు విన్నపిస్తూ అలనాటి ఆడబిడ్డ ఆవేదన ఎలాగున్నదనగా, ఆహా ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టేనని అమ్మా తెస్తానంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా ఈనంగా చూస్తున్నారా, ఆడుని అంటున్నారా, తల్లి పాడుని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణులనేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడబిడ్డ పాట పాడుతున్నా, ఎవరన్నా నూరు రూపాయలు కొట్టండి అక్క.
పలక బలపం బట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకంటున్నారా, చదువెందుకంటున్నారా తల్లి సందెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదే అమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆయమ్మకేం ప్రేమ, ఈడు సస్తానాడు శాతరాక. ఎదిగేటి నన్ను చూసి.